తులసీ కాననోద్భవ పాండే విశ్వంబరాంబోధ.
స్వామి 22 రోజులు అందరూ కూడా ఆ కోరిక సమస్త దేవతలందరూ కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్కరు కోరికలు లేపుకుంటూ ప్రతిరోజు కూడా వాళ్ళు అన్ని చేసుకుంటూ నిన్న వెళితే నిన్న పోయి స్వామిని మొరపెట్టుకుంటే నిన్న లక్ష్మీదేవి స్వామిని లేపిందదా. ఈరోజు స్వామి నిద్ర మేల్కొన్నారు. ఎట్లయితే సింహము 6 నెలలు ఈ వానకాలం మొత్తం కూడా సింహం గుహలో ఉంటుందట. ఒక్కసారి సింహం ఇంకా గాంజరిస్తే ఎటువంటి శబ్దం వస్తుంది, భయంకర శబ్దం అట. ఈ ప్రపంచం వ్యాపించే శబ్దం. అటువంటి శబ్దంతో స్వామి ఒక్కసారి లేచి నరసింహావతారంలో స్వామి ఉగ్రరూపం హిరణ్యకశిపుని సంహరించినప్పుడు ఎట్లయితే ఉగ్రరూపం ఉన్నదో అటువంటి రూపంతో స్వామి నిద్రలేస్తాడ. మనం ఎవరు కూడా అటు రూపాన్ని చూడలేమట. ఒకసారి ఇంకా రూపాన్ని చూస్తే అందరూ కూడా బ్రహ్మ విష్ణు మహేష్ అందరూ కూడా భయపడతారట, బ్రహ్మదేవుడు కూడా భయపడతా. అప్పుడు ప్రహ్లాదుని ప్రార్థిస్తే ప్రహ్లాదుడు భజన చేస్తే స్వామి శాంతించిండు. కాబట్టి ఎంత ఉగ్రరూపం ఉన్నా కూడా స్వామి ఇంకా ఒక్కసారి స్వామిని గోవిందాని ఇంకా మనం భక్తులు ఇంకా అంటే స్వామికి ప్రేమ ఉంటుంది కాబట్టి ఆ స్వామి రూపాన్ని నుంచి మళ్ళీ సాధారణ రూపం పొందినమాట. అట్లా ఈరోజు స్వామి నిద్ర మేల్కొన్నారు. మేల్కొని స్వామి అందరికీ కూడా సింహాసనం మీద కూర్చున్నారు. కూర్చుంటే అక్కడ ఉండేటువంటి దేవతలు, ముక్కోటి దేవతలు, రాజులు అందరూ కూడా సమస్త 14 లోకాలు ఉండేటువంటి జీవరాశులన్నీ కూడా ఆ స్వామి యొక్క దర్శనాన్ని చేసుకునేలా అని అనుకున్నారు కదా. మనం ఎంత పుణ్యం చేసుకున్నాము, మనం ఈ రోజు కోసమే కదా మేలు చూసింది. స్వామి ఇట్లా మేల్కొని మనకు మన జన్మ ధరించింది. ఇక మనకి ఎలాంటి ఇది లేదు. స్వామి మన స్వామిని కొలుచుకున్నారు, భజన చేసుకున్నారు. స్వామి ఒక్కసారి కంటి తెరిచి చూసిండు. స్వామి చూపు చాలన్నమాట. స్వామి ఒక్కసారి మనం చూస్తే మన జీవితాంతం కూడా మనకి ఎలాంటి కష్టాలు రాకుండా మనం హాయిగా సంతోషంగా ఉంటాము. ఇక మనకు ఉండేది 3 రోజులు అయిపోయింది. ఇంకా 7 రోజులు మనకు మంగళవారంతో ధనుర్మాసం సాగుతుంది. మనకు 10వ తారీఖు రోజు వైకుంఠ ఏకాదశి. మనకు ఆ రోజు పల్లకి సేవ ఉంటుంది. భక్తులు కూడా మనకు 4:45కు పల్లకి సేవ, 5 గంటలకు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. తర్వాత 15వ తారీఖు రోజు గోదా కళ్యాణం ఉంటుంది. ఈరోజు పూజా కార్యక్రమంలో భక్తులు
శ్రీరామ జయ రామ జయ జయ రామ.